వెల్కమ్ టు ఆర్కే న్యూస్ మహిళలు ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై తప్పనిసరిగా ప్రత్యేక దృష్టి సాధించి క్యాన్సర్ వంటి రోగాలు దరి చేరకుండా కాపాడుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ షురభి సూచించారు మార్చి ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకల్లో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని నరసింగయ్పల్లిలో ఉన్న ఎంసీహెచ్ లో మహిళా సిబ్బందికి ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ కార్యక్రమాన్ని రిబ్బన్ కట్ చేసి కలెక్టర్ ప్రారంభించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలు ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై తప్పనిసరిగా ప్రత్యేక దృష్టి సాధించి క్యాన్సర్ వంటి రోగాలు దరి చేరకుండా కాపాడుకోవాలని విజ్ఞప్తి చేశారు ప్రస్తుతం మన ప్రభుత్వ ఆసుపత్రిలో అనేక రకాల పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు డయాబెటీస్ రొమ్ము క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ విటమిన్ డి త్రీ విటమిన్ ట్వెల్వ్ థైరాయిడ్ వంటి వ్యాధులకు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు तो प्रोइल बटे 7 कमरे की बात है फिर कोई तो नंबर सेटिंग में ले लेते हैं इससे बात है अच्छा बात है अब यहां पे ये सही सही अब ब्राउन कलर हम प्लान लेते हैं हम चेंज गानी ऐसी कैसी तो सही बेस्ट है सर ये हमारा एरिया डिफरेंट करना पड़ता है आये नियानी चीज़ निभाती है माया सोल्डरो ले तो आये नियानी थर्माप्लेशन को इन्होंने रहा है आये नियानी टाइमिंग डाल पड़ी है ट्रेनिंग भी चाहते हैं इन्होंने क्या चाहते हैं ट्रेनिंग ఆ గడ్డను మనం ఎలాంటి నొప్పు లేదు ఎలాంటి ప్రమాదం లేదు అనుకొని అట్లా కంటిన్యూ చేస్తూ ఉంటాం తర్వాత ఏదైనా అయినప్పుడు చూసాం తర్వాత వెళ్ళినప్పుడు అది స్టేజ్ సరి స్టేజ్ ఫిర్లోకి వెళ్ళిపోయి ఉంటుంది ఆ స్టేజ్లో అప్పుడు డాక్టర్లు కూడా ఏం చేయలేరు అది ముందే ఎంత త్వరగా మనకి రొమ్ము క్యాన్సర్ కావచ్చు సర్వైకల్ క్యాన్సర్ కావచ్చు ఎంత త్వరగా మనకి తెలిస్తే అంత త్వరగా దాన్ని ట్రీట్ చేసే అవకాశం మన డాక్టర్లకి ఉంటుంది మనకి ఉంటుంది సో దీన్ని ఈ క్యాంప్ అనేది ఇది ఒక అవగాహన సదస్సు ఇది కేవలం మనం వచ్చి ఒక శాంపిల్ ఇచ్చి వెళ్ళిపో కాదు ఇది మీకు తెలియాలి మన ఎందుకంటే ఈ రొమ్ము క్యాన్సర్ అనేది మహిళలకే వస్తుంది అండ్ వచ్చే కాలాలలో ఇంకా పెరుగుతూనే వెళ్తుంది అందుకే ప్రతి జిల్లాకి ఇప్పుడు ఒక నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ ఆఫీసర్ కూడా మనకి రామ్ గారు ఉన్నారు వాళ్ళు కేవలం ప్రైమరీ ట్రీట్మెంట్ జరుగుతుంది కాబట్టి డిఆర్టీఓ గారు వచ్చారు సార్ తర్వాత ఎల్ఈడబ్ల్యూ గారు వచ్చారు కానీ క్యాన్సర్ కానీ ఇట్లాంటి వ్యాధులకే సపరేట్ ఒక ఆఫీసర్ని కూడా ప్రభుత్వం నిర్ణయించింది దీనికి కావాల్సిన ఎలాంటి టెస్ట్ అయినా నాకు మీకు డిఎఫ్ గారు చెప్పినట్టు మన ఆసుపత్రిలో ఉంటాయి పిహెచ్ లెవెల్లో కూడా ఇప్పుడు చాలా టెస్టులు చేస్తున్నారు నాకు షుగర్ ఉందో లేదో అంటే మీ ఇంటికి వచ్చే టెస్ట్ చేస్తున్నారు మీ అందరికీ చేసినారంటే షుగర్ ఉందో లేదో అని మీకు కూడా మీ అక్కలు మన ఏనంలో కూడా వచ్చి మీకు ప్రిక్ టెస్ట్ చేసి మీకు షుగర్ ఉందో లేదో కూడా చెప్పి ఉంటారు ఇవన్నీ మనం తెలుసుకొని మన మీద ఇంకొక ఇంకొక రెస్పాన్సిబిలిటీ ఉంది ఈ కింద ఎస్హెచ్జి వర్కర్స్ కింద మనకి దాదాపు లక్ష మంది మహిళలు మన ఎస్హెచ్జి మహిళలుగా ఉన్నారు మనకి ఇప్పుడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం కూడా ఎల్లుండి మనం సెలబ్రేట్ చేసుకుంటాము మీరు వాళ్ళందరికీ కూడా ఇవన్నీ తెలియచేసి వాళ్ళల్లో ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉంటే వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకొని వచ్చి వాళ్ళ దగ్గరలో ఉన్న పిహెచ్సి కావచ్చు మన ఈ ఆసుపత్రి కన్నా తీసుకొని వచ్చి వాళ్ళకు కూడా ఖచ్చితంగా టెస్టింగ్ చేయించారు కావచ్చు వీటన్నిటి నుంచి కూడా మనం నిర్మూలం కావాలి అంటే మనం ఒకటి అవగాహన పెంచుకోవాలి టైం టు టైం టెస్టింగ్ చేసుకోవాలి ప్రతి ఆరు నెలలకి ఒకసారి ప్రతి సంవత్సరానికి ఒకసారి ఒకసారి డయాబెటీస్ మీకు వచ్చిందనుకోండి షుగర్ మీకు వస్తే రోజు మీరు టెస్ట్ చేసుకోవాల్సిందే మనకున్న ఎంత ఉంది ఏది తింటుంటే ఎక్కువ అవుతుంది ఏది తినకపోతే ఎక్కువ అవుతుంది మన డాక్టర్ గారు ఉన్నారు ఒకటే చెప్తారు మా ఇద్దరికి మా అమ్మ నాన్న ఇద్దరికి షుగర్ ఉంది వాళ్ళు ఒకటే చెప్తారు మీకు ఫోన్ వచ్చినప్పుడల్లా గంటకి రోజుకి ఒక గంట మనం ఫోన్ మాట్లాడతామా మీరందరూ ఫోన్లో వాట్సాప్ కానీ ఫోన్ కానీ రోజు కంటే మాట్లాడతాము ఫోన్ వచ్చినప్పుడల్లా నడుస్తూ ఉండండి అంతే చెప్పినారు మా నాన్నగారికి షుగర్ ఆల్మోస్ట్ తగ్గిపోయింది మా అమ్మగారు పడుకోనే ఫోన్ మాట్లాడుతుంటారు ఇంకా కొద్దిగా షుగర్ ఉంది సో మనం కొద్ది కొద్దిగా నడుస్తూ ఉండి ఇందాక డిఎంఎగా చెప్పారు అన్నం తింటే వస్తుంది కొన్ని కొన్ని పదార్థాలు ఉంటాయి అన్నం తింటే ఎక్కువ రాకపోవచ్చు కానీ మరీ ఎక్కువగా తినడం మీ స్వీట్ ఉన్న పదార్థాలు ఎక్కువ తినడం ఇవన్నీ కొద్దిగా తగ్గిస్తే మనకి ఈ షుగర్ కానీ వేరే ప్రమాదాలు కూడా రావడానికి దూరంగా ఉంటాం రావు మేము కూడా మొన్న ఒక క్యాన్సర్ క్యాంప్ కండక్ట్ చేసినాం మన మున్సిపాలిటీలో ఉన్న కార్యదర్శుల కోసం చేసినాము ఒక రెండు వందల మంది టెస్ట్ చేసినారు చాలా ఖర్చు కూడా అయింది మున్సిపాలిటీకి కానీ కేవలం రెండు మందికి క్యాన్సర్ ఉన్నట్టు తెలిసింది మాకు సో అది వర్తటే కాబట్టి ఇద్దరికి తెలిసినా ఇప్పుడు వాళ్ళిద్దరు వాళ్ళ జీవితంలో ఎంతో మార్పు వస్తుంది ఇప్పుడు తెలిసింది ఈ స్టేజ్లోనే వాళ్ళు ఇప్పుడు బ్రతకచ్చు వాళ్ళ ఫ్యామిలీకి ఎలాంటి లాస్ ఉండదు సో మనమేమి మనమేమి సూపర్ హీరోస్ కాదు మనకి రాదని అనుకొని మనం మంచిగా ఉంటాం వస్తే వేరే వాళ్ళకి వస్తుంది కానీ మనకేమి అనుకొని ఉంటే అట్లా కుదరదు ఏదో ఒక రోజు మనందరికి ఏదో ఒక వ్యాధి వస్తుంది దాన్ని ఎంత త్వరగా ఎంత మంచిగా మనం వీలుబాటులో చేసుకుంటే అంత మంచిది సో మీరందరు కూడా ఈ కార్యక్రమంలో పాల్పడి మీరు తెలుసుకొని మిగతా వాళ్ళకు కూడా తెలియపించి ఓన్లీ తెలియడమే కాదు వాళ్ళని తీసుకొని వచ్చి టెస్టింగ్ కూడా చేయించండి ఉదాహరణకి కొత్తగా మనం ఇక్కడ ఎన్ఆర్సీ సెంటర్కి పెట్టినాము రిసోర్స్ సెంటర్ మన డిడబ్ల్యూ గారు పీడియాట్రిక్స్ డాక్టర్ గారు అందరు కలిపి పెట్టినారు సో ఇది వారు ఫస్ట్లో ఎవరు వచ్చే కాదు కానీ మన అంగన్వాడీ టీచర్లు మన సూపర్వైజర్లు ఎవరైతే శామ్ ఆఫ్ పిల్లలు ఉన్నారో వాళ్ళని తీసుకుని వచ్చినారు మన వన్ జీరో ఎయిట్ వెహికల్లో తీసుకుని వచ్చి దాదాపు నాలుగు వందల మంది పిల్లలకి ఇప్పుడు ఆ ఎన్ఆర్సీ సెంటర్లో పెట్టి వాళ్ళు ఇప్పుడు శామ్నా నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది ఈ అవకాశం ఆ టైంలోనే ఉంటుంది మళ్ళీ రాదు వాళ్ళు ఒక ఒక సంవత్సరం దాటిపోయినా రెండు సంవత్సరాలు దాటిపోయినా మళ్ళీ రాదు సో మనకు కూడా ఈ రొమ్ము క్యాన్సర్ కావచ్చు సర్వైకల్ క్యాన్సర్ కావచ్చు ఎలాంటి క్యాన్సర్ అయినా కానీ ఓన్లీ క్యాన్సరే కాదు